So friends, now you please open the page number forty nine. So ఇందులో మీరు చూసినట్లయితే asking questions with just completed actions and recently completed actions. అంటే మనం జస్ట్ ఇప్పుడే ఏదైనా ఒక పని చేసామనుకోండి, నేను ఇప్పుడే ఆ పని చేశాను, లేదా మేము రీసెంట్గా ఆ పని చేశాము, నేను ఇటీవలే ఆ పని చేశాను అని చెప్పేదానికి మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని ఉపయోగిస్తామండి. సో అలాంటి సెంటెన్సెస్ని ఎలా ఉపయోగించాలి అనేది ఇప్పుడు చూస్తాం. సో దానికంటే ముందుగా వాటిని ఉపయోగించి I mean questions ఎలా ఉపయోగించాలి చూద్దామండి. So first one, the first model is interrogative questions. చూడండి ఇక్కడ number one, have you done the work? Have you done the work? మీరు ఆ పని పూర్తి చేశారా? ఇలా ఉపయోగించాలండి. అదే దాని ముందు ఎటువంటి క్వశ్చన్ వర్డ్ పెట్టినా కానీ మనకు కంప్లీట్ క్వశ్చన్ అయిపోతుంది. క్వశ్చన్ మోడల్లో రెండోది. సో ఇక్కడ నేను వెన్ పెట్టాను. When have you done the work? నువ్వు ఆ పని ఎప్పుడు చేసావు? లేదు వేర్ పెట్టండి. Where have you done the work? నువ్వు ఆ పని ఎక్కడ చేసావు? ఎలా చేసావు అని అడగాలనుకోండి. How have you done the work? నువ్వు ఆ పని ఎలా చేసావు? ఇలా చాలా చక్కగా మనం ఉపయోగించుకోవచ్చండి. Okay, and see the second one, has she paid the bill? ఆమె బిల్ కట్టిందా? ఆమె ఎందుకు బిల్ కట్టింది అని అడగాలనుకోండి. ఎందుకంటే వై కాబట్టి దాని ముందు వై పెట్టండి. Why has she paid the bill? ఆమె ఎందుకు బిల్ కట్టింది? నువ్వు ఎప్పుడైనా దాన్ని చూసావా అని అడగాలనుకోండి. Simple, have you ever seen this? నువ్వు ఎప్పుడైనా దాన్ని చూసావా? ఎప్పుడైనా అన్నప్పుడు ఎవర్ అని వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా దాన్ని చూసారా? నువ్వు ఎప్పుడు దాన్ని చూసావు అని అడగాలనుకోండి. When when have you seen this? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూవీ అనుకోండి. Have you seen the movie లేదా have you ever seen the movie? When have you seen the movie? ఇలా మనం చక్కగా అడగొచ్చండి. Next see the fourth one, has your brother entered from sorry return from America? Has your brother return from America? మీ అన్న లేదా మీ తమ్ముడు అమెరికా నుంచి తిరిగి వచ్చాడా అని అడుగుతున్నామండి. లేదు ఎవరు అమెరికా నుంచి వచ్చారు లేదా ఎవరు అమెరికా నుంచి తిరిగి వచ్చారు అని చెప్పాలనుకోండి, ఇక్కడ హూ పెట్టుకోండి. మీకు చాలాసార్లు చెప్పాను, హూ వచ్చినప్పుడు సబ్జెక్ట్ మనం తీసేయాలి. ఓకే, ఎందుకోసం అంటే ఆ పర్సన్ మనకు తెలియదు కాబట్టి. Who has return from America? Who has return from America? ఇలా మనం చాలా చక్కగా అడగొచ్చండి. And see the last one example, have you visited Horsley Hills? నువ్వు హార్స్లీ హిల్స్ విజిట్ చేసావా?
నువ్వు ఎన్నిసార్లు హార్స్లీ హిల్స్ని విజిట్ చేసావు అని అడగాలనుకోండి. ఎన్నిసార్లు అంటే how many times. Okay, just use that how many times before that. How many times have you visited Horsley Hills? Like that we can use very simply. So ఇప్పుడు మీరు చూసారు కదండి నే ఇంట్రాగేటివ్ సెంటెన్స్లు. ఈ ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్కి నెగిటివ్ని యాడ్ చేస్తే మనకు నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ అయిపోతాయండి. ఓకే, సో నెగిటివ్ అంటే ఏంటి? Not. Not ఎప్పుడు కూడా ఎక్కడ పెట్టాలి? హెల్పింగ్ వర్బ్ తర్వాత పెట్టాలి. ఇప్పుడు మీరు గత I mean last examples చూసినట్లయితే have you done the work అన్నారు కదండి. హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్ కాబట్టి దాని తర్వాత నాట్ పెడితే మనకు సరిపోతుంది. మొదట్లో కాబట్టి మనం ఎన్ఓటి పెట్టాం, ఎన్ అపాస్ట్రోఫీ టీ పెడతాం. Okay, so haven't you done the work అలా ఉపయోగించాలి. Okay, see the first example, haven't you done the work? Simple, N apostrophe T. దాని ముందు నేను వై పెట్టాను చూడండి. Why haven't you done the work? నువ్వెందుకు ఆ పని చేయలేదు? Haven't you seen the movie? నువ్వు ఆ సినిమా చూడలేదా? Why haven't you seen the movie? నువ్వు ఆ సినిమా ఎందుకు చూడలేదు? Hasn't she completed her project work? ఆమె ఆ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేయలేదా? Why hasn't she completed her project work? ఆమె ఎందుకు ఆ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేయలేదు? ఈ విధంగా చాలా చక్కగా మనకి ఇక్కడ హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ పెట్టడం ద్వారా మనం నెగిటివ్ ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ అయిపోతాయండి. రెండు మోడల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, మరి చూసారు కదండి. సో ఇప్పుడు మనకు అసలు ఆ సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారు అనేది ఇక్కడ బాక్స్లో ఇవ్వడం జరిగింది చూడండి. ఏదైనా మీరు కంప్లీట్ చేసిన, జస్ట్ కంప్లీట్ చేసిన లేదా రీసెంట్ కంప్లీట్ చేసిన సెంటెన్స్కి ఫస్ట్ ఎనీ సబ్జెక్ట్ ఒకటి తీసుకోండి. ఆ తర్వాత మీకు హ్యాస్ కానీ హ్యావ్ కానీ, అంటే ఐ అనుకోండి హ్యావ్ తీసుకోండి, సింగులర్స్కి అంతా హ్యాస్ తీసుకోండి, ప్లూరల్స్కి అంతా హ్యావ్ తీసుకోండి, యూ కూడా హ్యావే అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఓకే, నా తర్వాత వెర్బ్. ఈ వెర్బ్ ఏం ఉపయోగించాలంటే ఎప్పుడు కూడా వెర్బ్ థర్డ్ రూపంలో ఉండాలి. వెర్బ్ త్రీలో మనం రాసుకోవాలి. నెక్స్ట్ ఆబ్జెక్ట్ మీ ఇష్టం, రాసినా రాయకపోయినా కూడా మనకు సెంటెన్స్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. Okay, see first example I subject, I కాబట్టి ఇక్కడ నేను హ్యావ్ తీసుకున్నాను. I have ఏం చేశాను? రిటర్న్. I have written ఏం రాశాను? Exam. So I have written exam just now. I have written exam just now. లేదా I have written an exam just now, ఇలా అయినా ఉపయోగించుకోవచ్చు అండి. Okay, and see the next example with singular, third person singular, she. She, yeah. Next ఏమొస్తుందండి? Helping verb has. She has verb three, complete verb three completed. Okay, she has completed her M S C recently. She has completed her M S C recently. Next you see, they have visited Tirumala ten times so far.
ఓకే, ఆమె సారీ వాళ్ళు తిరుమలని పదిసార్లు చూశారు అంటే ఒకటి కంటే ఎక్కువ సార్లు చూసినప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి, ప్లస్ లాస్ట్ సో ఫార్ అనేది ఉపయోగించుకోవాలండి. Next, Rani has laughed at me. Rani has laughed at me. ఈ విధంగా సెంటెన్స్ అనేది మనం ఫ్రేమ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకు ఒక ఫోర్ సెంటెన్సెస్ ఇక్కడ నేను తయారు చేశాను. ఒక్కొక్క సెంటెన్స్ని యూస్ చేసుకుందాం. మరి ఎలా ఈ సెంటెన్సెస్ని మనం క్వశ్చన్స్లో ఎలా మార్చాలి అనేది ఇక్కడ చూద్దాం. సో ఫస్ట్ నేను ఇక్కడ I have told him అనే ఒక సెంటెన్స్ని తీసుకున్నానండి. I have told him అంటే నేను అతనికి చెప్పాను. ఇక్కడ చూడండి, ఈ హ్యావ్ని మనం ముందు పెట్టుకుందాం. హ్యావ్ ఐని యూగా మార్చుకుంటాం. ఎందుకోసం అంటే మనం క్వశ్చన్ నన్ను మనల్ని మనం అడుక్కోం కదండి, ఎదుటి వాళ్ళని అడుగుతాం కాబట్టి you. Okay, have you told him, have you told him, నువ్వు అతనికి చెప్పావా? ఓకే, మొదటి సెంటెన్స్ ఆన్సర్ అనుకోండి, రెండో సెంటెన్స్ క్వశ్చన్ అనుకోండి. మనం ఎటువంటి ఆన్సర్లు తయారు చేయాలన్నా మొదటి సెంటెన్స్ను ఉపయోగించుకోవాలి. మనం ఎటువంటి క్వశ్చన్ని ఉపయోగించుకోవాలన్నా రెండో సెంటెన్స్ని ఉపయోగించుకోవాలి అన్నమాట. ఓకే అండి. Next see, have you told him, అతనికి చెప్పావా? ఇప్పుడు నేను ఆన్సర్ ఇస్తున్నాను కాబట్టి మొదటి సెంటెన్స్ ముందు ఎస్ పెట్టండి. Yes I have told him, అవును నేను అతనికి చెప్పాను. లేదు అనుకోండి, లేదు అనేది కూడా ఆన్సరే కాబట్టి ఫస్ట్ సెంటెన్స్ ముందు నో పెట్టి అక్కడ హెల్పింగ్ వెర్బ్ అయినటువంటి హ్యావ్ తర్వాత నాట్ పెట్టండి. నో I have not లేదా no I haven't told him, లేదు నేను అతనికి చెప్పలేదు. లేకపోతే నువ్వేం చెప్పావు అని అడగాలనుకోండి, అడగడం అంటే క్వశ్చన్ కాబట్టి రెండో సెంటెన్స్ ముందు వాట్ అనేది పెట్టండి. ఏమిటి కాబట్టి, ఏం అడిగావు కాబట్టి. సో ఏమి అంటే what. What have you told him, what have you told him, నువ్వు అతనికి ఏం చెప్పావు అని. అర్థమైంది కదండి. మరి వీటిల్ని మనం ఇంట్రాగేటివ్ సెంటెన్స్ని మనం క్వశ్చన్ మార్చాలి అనుకోండి, నెగిటివ్ ఇంట్రాగేటివ్ క్వశ్చన్ అవుతుంది. సో కాబట్టి ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అయిన సెకండ్ సెంటెన్స్లో హ్యావ్ తర్వాత నాట్ పెట్టినట్లయితే నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అవుతుంది. సో have తర్వాత నాట్ పెట్టండి. Haven't you, yeah haven't you told him, haven't you told him, నువ్వు అతనికి చెప్పలేదా? అతనికి నువ్వు ఎందుకు చెప్పలేదు అని చెప్పాలనుకోండి, దాని ముందు వై పెట్టండి. Why haven't you told him. ఈ విధంగా మనం చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇదే విధంగా మీకు second, third, fourth and fifth examples ఉంటాయి చూడండి.
సో ఫైనల్గా మీరు page number fifty two open చేసినట్లయితే మీరు ఆ ఎక్సర్సైజ్ అన్ని చేసి షార్ట్ ఆన్సర్స్ అని ఉన్నాయి చూడండి. అంటే మనం ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు షార్ట్గా ఎలా ఆన్సర్ చేయాలి అని మీకు ఆల్రెడీ ప్రతి ఒక్క టెన్స్లోంచి మీకు చెప్తున్నాను చూడండి. Have you seen the movie అని ఎవరన్నా అడిగారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఆ మూవీ చూసావా, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఆ రజనీకాంత్ మూవీ చూసావా అని అడిగి అడిగారు అనుకోండి, యా ఆఫ్ కోర్స్ అని చెప్పొచ్చు. లేదు చూడలేదంటే no, yeah not yet, not yet అంటే ఇంకా లేదు అని. ఓకే, అంతేగాని కంప్లీట్ సెంటెన్స్ ఏం ఉపయోగించాల్సిన అవసరం లేదు. Have you met them, నువ్వు వాళ్ళని కలిసావా అని అడిగారు అనుకోండి ఎవరైనా, కలిస్తే ఎస్ I have అని ఉపయోగించండి. లేదు మీరు కలవకపోతే నో I haven't, ఇలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. Next, has he sung a song, has he sung a song, has he sung a song, అతను ఒక పాట పాడాడా అని అడిగారు అనుకోండి, పాడినట్లయితే ఎస్ he has, లేదన్నట్లయితే no he hasn't అని ఉపయోగించాలి. ఇక్కడ యాక్చువల్లీ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది చూడండి, type mistake. No he hasn't అని ఉపయోగించుకోండి. Next, have you read the book, have you read the book, నువ్వు ఆ బుక్ చదివావా, చదివినట్లయితే ఎస్ I have అని ఉపయోగించండి. లేకపోతే నో I haven't అని యూజ్ చేయండి. ఇంకా లేదంటే నో not at, ఇంకా చదవలేదంటే not at అని ఉపయోగించండి. Next, has he published his book, అతను ఆ బుక్ అతని బుక్ పబ్లిష్ చేశాడా అని చెప్పాలి అనుకున్నప్పుడు అవును అయితే ఎస్ he has, లేదు అయితే నో he hasn't, ఇంకా మీరు చెప్పాలంటే నో not at, ఇంకా చేయలేదు. ఇలా మనం చాలా చక్కగా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని ఇలా ప్రజెంట్ చేయొచ్చు అండి. సో మీరు రీసెంట్గా ఏదైనా వర్క్ చేసినా లేదా ఇప్పుడే కంప్లీట్ అయిన వాటికి మన క్వశ్చన్స్ మరి ఆన్సర్స్ని చాలా చక్కగా చేయవచ్చు. అదేవిధంగా మీ లైఫ్లో జరుగుతున్న నిజమైన, అంటే మీరు మార్నింగ్ నిద్ర లేచి నుంచి పడుకునేంత వరకు ఇప్పుడే కంప్లీట్ చేసిన వర్క్స్ని మీరు ప్రత్యక్షంగా మీరు చూడొచ్చు. అవన్నీ మీరు నోట్ చేసుకొని నేను పైన చెప్పిన విధంగా క్వశ్చన్ ఆన్సర్ని కనుక మీరు ప్రిపేర్ చేసుకోగలిగినట్లయితే చాలా త్వరగా మీరు మంచి ప్రాక్టీస్తో మీకు ఒక మంచి నాలెడ్జ్ వస్తుంది. ఆ తర్వాత వాటిని మీరు చక్కగా ఉపయోగించడం ద్వారా ఇతరులతో మాట్లాడి మీకు స్కిల్ అనేది బాగా డెవలప్ అవుతుందండి. Okay, and see the page number fifty three, ask questions with present perfect continuous tense అండి ఇక్కడ. Okay, so present perfect continuous టెన్స్ని base చేసుకొని ఏ విధంగా మనం క్వశ్చన్స్ అడగాలి అనేది ఫస్ట్ ప్రస్తుతం చూద్దాం. అసలు దానికంటే ముందు అసలు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఎందుకు ఉపయోగిస్తాం? వెరీ సింపుల్ అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక వర్క్ పాస్ట్లో స్టార్ట్ చేసాం అనుకుందాం. అంటే ఎలా చెప్దాం ఇప్పుడు? ఫర్ ఎగ్జాంపుల్, నేను ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎప్పటి నుంచి? ఒక టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను రైల్వే స్టేషన్లో. అది రాలేదనుకుందాం. ఓకే, ఒక పని ఎప్పుడు జరిగిందండి? స్టార్ట్ అయిందండి? గతంలో స్టార్ట్ అయింది, అంటే జరిగిపోయింది, ఒక టూ అవర్స్ అయిపోయింది, అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా మీరు ఏం చేస్తున్నారు? ట్రైన్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి సో ఏదైనా ఒక పని గతంలో మొదలై ప్రస్తుతం కూడా ఆ పని జరుగుతూ ఉంటే దానిని ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగించాలండి. అర్థమైందా? సో మరి ఇప్పుడు అసలు క్వశ్చన్స్ ఎలా అడుగుతాం చూద్దాం. తర్వాత మనం ప్రశ్నలు అదేవిధంగా జవాబుల్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. See the first one, have you been working in the company for ten years? Have you been, okay, have been working in that company for ten years? నువ్వు ఆ కంపెనీలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నావా? ఓకే, లేదు ఎంతకాలం నుంచి నువ్వు ఆ కంపెనీలో పనిచేస్తున్నావు అని అడగాలనుకోండి ఎవరినైనా మీరు. వెరీ సింపుల్, దాని ముందు ఎంతకాలం అంటే how long అండి. దాని ముందు how long పెట్టండి. How long have you been working in that company? ఇలా చాలా సింపుల్గా ఉపయోగించవచ్చండి. Next, has she been sleeping? ఇక్కడ షీ వచ్చింది కాబట్టి థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి నేను ఇక్కడ హ్యాస్ పెట్టానండి. ఓకే, హ్యాస్ she been, మామూలుగా హ్యాస్ బీన్ కానీ have been కానీ వస్తాయి, కానీ హెల్పింగ్ వర్బ్ రెండుగా ఉంది కాబట్టి మనకు ఒకటిగా ముందు తీసుకుంటాం. నెక్స్ట్ ఈ సబ్జెక్ట్ తర్వాత ఇంకోటి ఉండిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. హ్యాస్ she been sleeping? ఆమె నిద్రపోతూ ఉందా? ఆమె ఎక్కడ నిద్రపోతూ ఉంది అని అడగాలనుకోండి, where has she been sleeping? ఆమె ఎక్కడ నిద్రపోతూ ఉంది? ఓకే, లేదు వాళ్ళు అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారా అని అడగాలనుకోండి, very simple, have they been making arrangements? Have they been making arrangements? వాళ్ళు ఎందుకు అరేంజ్మెంట్ చేస్తున్నారు అని అడగాలనుకోండి, ఎందుకు అంటే వై, దాని ముందు పెట్టండి. Why have they been making arrangements? వాళ్ళు ఎందుకోసం అరేంజ్మెంట్స్ చేస్తున్నారు? ఇలా చక్కగా ఉపయోగించి అడగొచ్చండి. నెక్స్ట్, నువ్వు మంచి జీతం తీస్తున్నావా లేకపోతే పొందుతున్నావా అని అడగాలనుకోండి, అంటే మీకు మంచి శాలరీ వస్తుందా అని అడగాలనుకోండి, have you been getting good salary అని అడగొచ్చు. లేదు నీకు ఎంత శాలరీ వస్తూ ఉంది అని అడగాలనుకోండి, how much have you been getting, how much have you been getting అని మనం క్వశ్చన్ చేయొచ్చండి. Okay, next you see the fifth one, మీరు బస్ కోసం వెయిట్ చేస్తున్నారా అని అడగాలనుకోండి, have you been waiting for bus?
మీరు ఎంతసేపు నుంచి బస్ కోసం వెయిట్ చేస్తున్నారు అని అడగాలనుకోండి. ఎంతసేపు అంటే how long. So దాని ముందు పెట్టండి how long have been waiting for bus. నువ్వు ఎంతకాలం నుంచి లేదా ఎంతసేపటి నుంచి బస్ కోసం వెయిట్ చేస్తున్నావు. Like that we can use. Okay, and see the next box. Through the box we can learn how to frame the sentence with the present perfect continuous tense. See, to make present perfect continuous tense, first of all we must use that subject. Next, either uh, have been or has been. After that you just can use verb four. It's in the form of verb four. And uh, finally we must finish with the object. Okay అండి, చూడండి ఫస్ట్ సబ్జెక్ట్. ఇక్కడ సబ్జెక్ట్ మనం ఏదో ఒకటి తీసుకుందాం. ఇక్కడ నేను ఐ తీసుకున్నాను. I I కాబట్టి మనకు హ్యావ్ వస్తుంది కాబట్టి have been, I have been. Next ఎప్పుడు కూడా ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కాబట్టి ఇక్కడ వెర్బ్ ఫోర్ వస్తుందండి. Okay, I have been waiting, object for you, I have been waiting for you. ఇలా సెంటెన్స్లో ఈ మిగతా మూడు కూడా చూడండి. She has been preparing for groups for two years. My friend has been studying at S V U. He has been eating for two hours. ఇలా మనం ఏదైనా ఒక పని గతంలో స్టార్ట్ అయ్యి ఇంకా చేస్తుండే వాటికి సెంటెన్సెస్ని మనం ఇలా ఫ్రేమ్ చేయాలండి. మరి ఒక సెంటెన్స్ని బేస్ చేసుకొని మనం ఏ విధంగా సెంటెన్స్ ఒక క్వశ్చన్ కానీ లేకపోతే మళ్ళీ ఆన్సర్ని కానీ ప్రిపేర్ చేయాలి అనేది ఇక్కడ చూద్దాం. See the first one, I have been in working at Vaishnavi degree college for one year. నేను ఒక సంవత్సరంగా నేను వైష్ణవి డిగ్రీ కాలేజ్లో పని చేస్తూ ఉన్నాను. ఓకే, లేదు మీరు వైష్ణవి డిగ్రీ కాలేజ్లో వర్క్ చేస్తూ ఉన్నారా అని అడగాలనుకోండి, ఆ హ్యావ్ని ముందు పెట్టండి, బీన్ కాదు ఒకటే తీసుకోండి, హ్యావ్ మాత్రం ముందు పెట్టండి. మీరు నన్ను అడుగుతున్నారు కాబట్టి మీరు నన్ను అడిగేటప్పుడు ఐ కాదు కదా యూ అని కదా అడగాలండి, కాబట్టి ఐని యూగా మారుస్తున్నాం. Okay, have you been working at Vaishnavi degree college, have been working at Vaishnavi degree college అని మీరు నన్ను అడుగుతున్నారు. నేను ఆన్సర్ ఏం చెప్తున్నానండి, అవును కాబట్టి ఎస్ అని చెప్తాను. ఓకే, లేదంటే నో అని చెప్తాను. Yes, yes I have been working at Vaishnavi degree college. అదే నో అనుకోండి, మొదటి సెంటెన్స్ ముందు నో పెట్టండి, no I haven't been working at Vaishnavi degree college. Like that we can use. Okay, లేదు నువ్వు ఎంతకాలంగా వైష్ణవి డిగ్రీ కాలేజ్లో వర్క్ చేస్తున్నావు అని చెప్ప అడగాలి అనుకోండి, అక్కడే మనం how long పెట్టినట్లయితే రెండో సెంటెన్స్ ముందు మనకు క్వశ్చన్ అయిపోతుంది. How long have been working in the Vaishnavi degree college లేదా how long have been working in that college, అలా సింపుల్గా అడగొచ్చండి. అర్థమైంది కదూ? సో అదే విధంగా మనకు సెకండ్ థర్డ్ ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. So fifty pay fifth page వరకు మీరు చూసుకొని అండ్ మీరు రెగ్యులర్గా ఏదైనా వర్క్ స్టార్ట్ చేసుండి ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నారు, వాటిని అంతా మీరు రాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా బిల్డింగ్ కడుతున్నారు, ఒక టూ మంత్స్గా కడుతున్నారు, రాయండి. లేదు మీరు ఒక హాఫ్ అన్ అవర్గా భోంచేస్తున్నారు, రాయండి. లేదు మీ ఫ్రెండ్ కోసం మీరు పార్క్లో ఫైవ్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తున్నారు, రాయండి. లేదు మీరు ఏదైనా ఒక ఊర్లో గత ఫైవ్ ఇయర్స్గా ఉంటున్నారు, అది కూడా రాసుకోవచ్చు. సో ఆ విధంగా ఏదైనా ఒక పని మీరు మీ ఎక్స్పీరియన్స్ నుంచి రాసుకొని మీరు దాన్ని ఉపయోగించడం ద్వారా చాలా చక్కగా స్పోకెన్ ఇంగ్లీష్ని డెవలప్ చేసుకోగలుగుతారండి. ఓకే, సో అదేవిధంగా రెగ్యులర్గా మనం ఎటువంటి క్వశ్చన్స్ని ఉపయోగిస్తాము అనేది ఇక్కడ నేను ఫిఫ్టీ ఫిఫ్త్ పేజ్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడండి. See, how long have you been doing this work? ఎక్కువగా అడుగుతుంటారు, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఆ పని చేస్తున్నావు, లేదా ఈ పని చేస్తున్నావు అని. See, I have been doing this work for two years. నేను టూ ఇయర్స్గా ఈ పని చేస్తున్నాను. ఓకే, లేదు ట్రైన్ కోసం చాలామంది అడుగుతుంటారు. ట్రైన్ కోసం మనం వెయిట్ చేస్తున్నప్పుడు ఎవరో ఒక ఫ్రెండ్ అడుగుతుంటూ ఉంటారు. అప్పుడు అలాంటప్పుడు ఇలా చెప్పచ్చు, అడగచ్చు, how long have you been waiting for the train అన్నప్పుడు, I been waiting for the train since morning. నేను మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాను. Where have been working? నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావు? ఇది ప్రతి ఒక్కరు అడుగుతూనే ఉంటున్నారండి. I been working at Dell Dell company. I been working at Dell company, ఇలా మనం చెప్పచ్చు. How long has you been preparing for group one? ఆమె ఎంతకాలంగా గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతూ ఉంది? She has been preparing for group one since two thousand twelve. ఆమె రెండు వేల పన్నెండు నుంచి గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతూ ఉంది. How long have you been studying in the in that school? నువ్వు ఎప్పటి నుంచి ఆ స్కూల్లో చదువుతున్నావు? I been studying in that school for five years. నేను గత ఫైవ్ ఇయర్స్గా ఈ స్కూల్లోనే చదువుతున్నాను, లేదా ఆ స్కూల్లోనే చదువుతూ ఉన్నాను. ఈ విధంగా మనం చాలా చక్కగా ఈ రెగ్యులర్ సెంటెన్సెస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇంకా మీరు మీ రెగ్యులర్ లైఫ్లో ఇలాంటి ఫేస్ చేస్తున్నట్లయితే మీరు కూడా ఇంకొన్ని ఇక్కడ మీరు ప్రిపేర్ చేసుకొని నోట్ చేసుకొని నోట్స్లో మీరు నీట్గా రాసుకోండి. ఓకే.